Welcome to R K Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం దారారం గ్రామంలో ఉగాది పండుగను పురస్కరించుకొని శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జిల్లా స్థాయి సేద్య పెద్దల విభాగం బండలాగుడు పోటీలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. మరి నిర్వహించినటువంటి గ్రామ పెద్దలు, దాతలు, మరి అదేవిధంగా కమిటీ సభ్యులు అందరూ మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి యొక్క రైతు సంబరాల పట్ల వీళ్ళు చేసినటువంటి కృషి, మరి యొక్క రైతు సంబరాలు మరి ఇరవై మూడు జతలతో మరి అంగరంగ వైభవంగా చాలా సక్సెస్గా జరగడం జరిగింది. ఈ యొక్క కమిటీ సభ్యులు, దాతలు అందరూ మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వారి యొక్క సంతోషాన్ని, ఈ యొక్క రైతు సంబరాల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ఉద్దేశాన్ని, వచ్చే సంవత్సరం గురించి రెండు మాటలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు లావడియా శ్రీనివాసులు, దార ఈ గ్రామ సర్పంచ్ మాజీ, అంటే గత ఫిబ్రవరి వరకు. మరి నల్లమల్ల మారుమూల ఏజెన్సీ ప్రాంతమైన మా దారారం గ్రామంలో ఈ ఎడ్ల బండలాగుడు పోటీ పెట్టడం ఎంతో సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే పెట్టాలనుకుంటున్నాం. గత రెండు సంవత్సరాల క్రితం కూడా పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి నేను దాతగా మొదటి బహుమతిని ఇరవై వేల రూపాయలను ఇవ్వడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం ఇక నుంచి కూడా ఇట్లాంటి సంబరాలు మా గ్రామంలో ఏర్పాటు చేసుకుంటాం, చేసుకోవాలని అనుకుంటున్నాం, చేస్తాం కూడా. ఇంక ఇంకో ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా సహకరిస్తారు. ఈరోజు ఈ ఈ ప్రోగ్రాం ఈ పండుగ వాతావరణాన్ని బాగా కల్పించింది. ఇలాంటి వాతావరణం ప్రతి సంవత్సరం కూడా కల్పించుకోవాలని మేము కోరుకా కోరుకుంటా ఉన్నాం. మరి ఈరోజు ఈ ఈ కార్యక్రమాన్ని చాలా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దిగ్విజయం చేసిన ఈ కమిటీ సభ్యులకు నేను కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
క్లాప్స్.
అదే అధిక సంఖ్యలో ఈ గ్రామస్తులు మరియు మారుమూల గ్రామం నుంచి ఇతర గ్రామాల నుంచి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు కూడా అందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన నాకు నా గ్రామ రైతు కమిటీ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు ముగిస్తూ, మరీ సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడానికి నేను ముందుండి నా వంతు సహకరిస్తా అని అందరికీ మనవి చేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తూ
మరి అన్నగారు వచ్చే సంవత్సరానికి కూడా తమ వంతు సహాయంగా ఏదో ఒక రూపంలో మొత్తం సహాయం అయితే తప్పకుండా చేస్తా అని చెప్పి ముందే ప్రకటిస్తున్నారు.
ఏదో ఒక బహుమతి ఖచ్చితంగా బహుమతి ఇస్తాను, ఏదో బహుమతి ఖచ్చితంగా ఇస్తాను.
ఓ- ఓకే ఓకే
ఇట్లాంటి మా మా ఊరు వాళ్ళు రైతు వాళ్ళు ఉన్నారు కదా, అవి వాళ్ళు ఇట్లాంటి ఏ ఏది ఏ పని ఏ ప్రోగ్రామ్ చేసినా కానీ నా వంతు గట్టిగా నేను సహకారం చేసి వాళ్ళని ప్రోత్సహించే పని ఖచ్చితంగా చేస్తాను.
వచ్చే సంవత్సరానికి మేనేజ్మెంట్లో ఒక అన్న పాత్ర ఉంటుంది, మరి గ్యారంటీ ఉంటుంది.
వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుంది.
Okay okay right right next వచ్చేసి అన్న మీరు.
నమస్కారం, నా పేరు శేషయ్య, క్యాంపురారం సర్పంచ్.
ఏం కాకపోతే పక్క ఊరు కాబట్టి వీళ్ళు మనం అడిగితే సెకండ్ పందెం నేను ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ఊరికి అడిగితే ఈ ఊరికి ప్రైజ్ మనీ ఇచ్చిన, ఇంతకుముందు ఇచ్చిన.
గతంలో ఇచ్చారు.
ఇప్పుడు లింగాల మండలం ఎక్కడ ఇచ్చినా సార్, ఎక్కడ అడిగినా సార్ నన్ను నేను సహకారం చేస్తా అందరికీ, ఎంతో అంత పక్కా చేస్తా, చేయనని కాదు.
ఎంతో అంత
కాకపోతే ఈ రైతులు ఇదిలో సాక్కోవాలి, చూసుకొని ఉత్సాహం రావాలని తప్ప మేము చేసేది. నేనుడిక లింగాల ఎప్పుడో సంవత్సరానికి నేనుడిక లింగాల మండల ఎద్దుల పందెం కొట్టి కొట్టాను.
ప్రతిరోజు ఏం పందెం కట్టరు, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి.
ఫస్ట్ పందెం సెకండ్ పందెం తీసుకొచ్చిన నేను. కాకపోతే ఇప్పుడు బంద్ చేసుకున్నా ప్రైజ్ మనీ చేయాలనే నా సంతోషంతో పెడుతున్నా అంతే. ఇంకా
ఓకే ఓకే. మరి ఎప్పుడు చేస్తూనే ఉంటావు.
సాయం చేస్తూనే ఉంటాను, నాకేం లేదు.
Okay okay. Claps. Next.
Ashok Reddy. నేను ఈ రైతు సంబరాలకు ఐదు వేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సంవత్సరానికి నా వంతు సాయంగా ఇంకా పెద్ద మొత్తం సాయం చేస్తా.
Okay okay
ఖచ్చితంగా అందరిని ప్రోత్సహించి, ఊరు మొత్తం అందరిని ప్రోత్సహించి, రైతులందరిని ప్రోత్సహించే ఏర్పాటు త్వరలో మళ్ళీ మళ్ళీ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా గట్టిగా ప్రైజ్ ఇస్తాను.
ఓకే ఓకే. అన్న సిగ్గు అన్న సిగ్గు అన్న సిగ్గు అడుగుంటా అన్న సిగ్గు అడుగుంటా మాట్లాడుతున్నాడు. కానీ వచ్చే సంవత్సరానికి ఈ సంవత్సరం కాదు, ఇంత కాదు, ఇంతకు ఎక్కువనే ఇస్తా అని చెప్తున్నాడు ముందే. ఓకే ఓకే.
ఆయన నా ప్రైజ్ అనుకున్నాడు కానీ దొరకలేదు శేష ఆయనకు.
అన్న ప్రోత్సాహం చాలా ఉండాలి అందరికీ.
అది
ఓకే ఓకే. నెక్స్ట్ అన్న మీరు.
నా పేరు నరేష్ యాదవ్, క్యాంప్ రాయవరం గ్రామం, లింగాల మండల్, నార్కల్ డిస్టిక్. ఈ రైతు సంబరాలకు చేసినటువంటి ఇక్కడ వచ్చిన జతలు ఇరవై మూడు జతలు వచ్చినటువంటి ఫస్ట్ సెకండ్ అన్నీ వచ్చినటువంటి రైతు ఈ గిఫ్ట్లు ఇచ్చిన అందరికీ ఈ ఈ ప్రోగ్రాంకు నాకు కూడా ఏదో కొంత సాయం చేయాలనిపించి ఐదు వేలు చేసి చేసి ఇచ్చినాం. నెక్స్ట్ వచ్చే ప్రోగ్రాం కూడా వచ్చే సంవత్సరం వరకు చేస్తే మా వంతు ఎంతో అంత సాయం చేస్తామని
సాయం చేసుడే కాదు, మీ పాత్ర కూడా ఉండాలి. ఈ ఈ ఈ రైతు సంబరాల్లో ప్రత్యేకంగా మేనేజ్మెంట్ మీరే తీసుకోవాలి అట్లా అంటున్నా.
చేస్తాం.
Okay okay. Next.
మా చెప్తాడు రాడు, మా చెప్తాడు.
మరి ఎద్దులను పోషిస్తూ మరి ఒక జతను పోషిస్తున్నారు అన్న. ఎక్కడికి వెళ్ళినా ఏదో బహుమతి సాధించేటటువంటి జత. కొన్ని అనివార్య కారణాల చిన్న మిస్టేక్ వల్ల ఈరోజు అయితే కొంచెం లైన్ క్రాస్ కావడం జరిగింది. మరి తమ వంతు సాయంగా ఒక బహుమతి అయితే ఇవ్వడం జరిగింది. మరి మహేష్ అన్న.
నా పేరు మహేష్, మా లింగాల గ్రామం, నార్కన్ జిల్లా, లింగాల మండలం. నీళ్ళు ఈ కమిటీ వాళ్ళు వచ్చి నన్ను ఏదో సాయం అడిగితే నేను నాలుగో ప్రైజ్ ఇచ్చిన,
ఓకే, ఎంత ఇచ్చినావు అన్న?
ఎనిమిది వేలు ఇచ్చిన.
ఎనిమిది వేలు ఇచ్చావు. మరి ఇప్పటికైనా నెక్స్ట్ ఏమన్నా నీ
నెక్స్ట్ ఇస్తా, నెక్స్ట్ కూడా ఇస్తా.
నగాల నువ్వు కొత్త పెళ్ళి కొడుకు ఇట్లా ఉంటే ఎట్లా?
నమస్కారం, నా పేరు రాజు, లింగాల మండలం, లింగాల గ్రామం. నేను నాలుగు వేలు ప్రైజ్ ఇచ్చిన. వచ్చేసారి కూడా ఇంకా సహకరిస్తాను నా వంతు. నాది.
ఓకే ఓకే. రాజు మామ అంటే నువ్వు ఎట్లా ఉండాలి? ఇద్దరు మామలు పక్క పక్కల.
కాదు, సౌండ్ సిస్టమ్ అంటే మామూలుగా నేను పిలిస్తేనే వీళ్ళ లోపల సౌండ్ వస్తుంది కాదు. అన్న మీ పేరు చెప్పండి.
మా అన్న శ్రీశైలం, దార్రం గ్రామం. ప్రతి ప్రోగ్రాంకు సౌండ్ సిస్టమ్ అనేది ఫ్రీగానే చేస్తాడు. ఇది ఈ ప్రోగ్రామ్స్ కాకుండా బీద పరిస్థితి వల్ల ఉన్న ప్రోగ్రామ్స్ కూడా ఫ్రీగానే చేస్తాడు. అందులోనే ఈ రైతుల సంబరాలకు ఫ్రీగా ఇచ్చి అలా మన రైతులందరినీ సంబరపరిచిండు, డీజే పాటలతోన బాగా చేసిండని మా అన్న మా అన్న క్రెడిట్. ఈరోజు.
ఓకే, క్లాప్స్ క్లాప్స్. ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం. మరి అన్న పరిస్థితి గురించి అన్న అన్న మాట్లాడలేకుండా పక్కల అన్న చాలా ఉత్సాహంగా ఆయన ఆయన ఉన్నటువంటి ప్రేమ కానీ అభిమానం కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పేశారు. మరి ఈ యొక్క రైతు సంబరాలే కాదు, వాళ్ళు ఈ బీద పరిస్థితుల్లో ఉన్న ఫ్రీగా పెడుతున్నారు అంటారు. మన మన లోపల ఒక చాలామంది ఉంటారు. మరి అన్నను ఉద్దే ఉద్దేశించి మరి మన ఇంట్లో జరిగే కార్యక్రమాలకి అన్నను ఆహ్వానించవలసిందిగా ప్రత్యేకంగా కోరడం జరుగుతుంది. ఇప్పటి వరకు దాతల గురించి మనం వివరంగా వాళ్ళు మాట్లాడిపించడం జరిగింది. మరి ఇప్పుడు గ్రామ పెద్దలు కానీ ఈ యొక్క కమిటీ సభ్యులను కానీ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. మా క్యాంప్ రాయరం అదే వచ్చి ఈసారి సేద్యపు ఎద్దులు పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా వచ్చేసారి వచ్చేసారి కూడా ప్రోత్సాహం చేయాలని అందరు కూడా నమస్కారం చేస్తున్నాను.
నా పేరు మోహన్ గౌడ్ అన్న. వచ్చేసారి ఏమన్నా మేమైతే ఏం సాయం చేయలేదు, వచ్చేసారి మా చేతనైతే ఏదైనా సాయం చేస్తాం.
ఓకే ఓకే అన్న. మరి ఈ సంవత్సరం నీకు ఎట్లా అనిపించింది రైతు సంబరం?
ఇది మంచిగా అనిపించింది అన్న. మళ్ళీసారి కూడా మేమే మేము కూడా చేస్తాం,
అయితే అన్న ఏం చెప్తున్నాడంటే ఈ సంవత్సరం నేను బహుమతి ఇవ్వలేదు, మరి వచ్చే సంవత్సరం మాత్రం గ్యారంటీ అయ్యదు అని.
గ్యారంటీ ఇస్తానా.
ఓకే ఓకే, క్లాస్ కొట్టాలి, ఇంకా ప్రోత్సహించాలి మనం.
నా నా పేరు లింగల కాసిం యాదవ్ లింగల కాసిం యాదవ్ నాగర్ కర్నూలు జిల్లా ఈ లింగాల మండలంలో జరుగుతున్నటువంటి దారం గ్రామంలో జరుగుతున్నటువంటి బండ కార్యక్రమంలో మాకెంతో సంతోషకరం.
నీకు అభిమానులు బాగానే ఉన్నట్టున్నారు.
ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చాలా వచ్చే సంవత్సరానికి కూడా ముందుగా సహకరించాలని మేము కూడా ముందుకు వెళ్తున్నాం. దీనికి ఇంత ముందుకు ఏకదం తొందరగా కావడం వల్ల మేము వివరం కూడా తెలియదు కాబట్టి వచ్చే సంవత్సరానికి మంచిగా ఆర్థికంగా మంచిగా చేసుకుంటామని కోరుతున్నాము.
ఓకే,
సనా భూషణ దారుణం లింగాల మండలం అచ్చంపేట తాలూకా నార్కాల్ తాలూకా.
ఈ అడ్రస్ ఉన్నాను కానీ ఈ ఈ పందెం ఎట్లా అనిపించింది నీకు?
ఈ పని మంచిగా అనిపించింది. చూసి వచ్చేసారి పదివేల పదహారు ఇస్తా అనుకున్నా.
సప్పట్లు మామూలుగా కొట్టకూడదు మీరు. చూడు అన్న లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చినా అన్నమాట.